Hello viewers, welcome back to my channel. ఈరోజు వరలక్ష్మి వ్రతానికి ఈజీగా prasadalu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, ఇంట్లోన టైం ఏ విధంగా సేవ్ చేసుకోవాలో అనేది చూపిస్తాను. యాక్చువల్గా చాలామంది prasadalu ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక్కొక్క రెసిపీకి ఒక్కొక్కసారి అయితే ట్రై చేస్తూ ఉంటారు. బట్ మనం ఒక రెసిపీ ప్రిపేర్ చేస్తున్నామంటే దీన్ని చేయడం వల్ల ఎన్ని విధాలుగా ఎన్ని రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అని అయితే ఆలోచిస్తాం కదా. ఒక్కొక్కరికి ఒక ఆనవాయితీ ఉంటుంది. కొందరు 5 చేస్తారు, కొన్ని 11 రకాలు చేసుకుంటారు. ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ 3 రకాల prasadalu ఒక్కటేసారిగా వితిన్ 15 to 20 minutes ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందుకొరకైతే నేను హాఫ్ కిలో దాకా రైస్ అయితే సోక్ చేసేసుకున్నాను. ఈ హాఫ్ కిలో రైస్తో అయితే నేను 3 రకాల prasadalu అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండు pulihora, daddojanam, అదేవిధంగా paramannam. ఇక్కడ మనమైతే paramannam లో కానీ, daddojanam లో కానీ, pulihora లో కానీ నట్స్ అయితే యూస్ చేస్తాం కదా. ఇలాంటివి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ముందు రోజు చాలా ఈజీగా అయిపోతే పని అవుతుంది. ఇక్కడ pulihora కోసం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను వేడి వాటర్ వేసేసి. ఇక్కడ రైస్ అయితే బాయిల్ చేసేసుకుంటున్నాను. చింతపండు pulihora మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు రైస్ని పొడి పొడిగా ఓడ్చుకుంటేనే బాగుంటుంది. అదే దద్దోజనానికి అదేవిధంగా పరమాన్నానికి అయితే మెత్తగా ఉండాలి కదా. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ పొడి పొడిగా ప్రిపేర్ చేసేసుకొని మనం చింతపండు pulihora కి ఎంతకైతే యూస్ చేస్తామో అంత సపరేట్ చేసేసుకొని మిగతా అన్నాన్ని వేడి మీద ఉన్నాం కానీ ఈ విధంగా స్మాష్ చేసేసుకున్నాం అనుకోండి, ఇదే అన్నమే మనకు దద్దోజనానికి అదేవిధంగా పరమాన్నానికి అయితే సరిపోతుంది. ఈ విధంగా అయితే చేసేసుకొని పక్కన పెట్టుకొని మనం ఇందాక నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి రసం అయితే తీసి పెట్టేశాను. అదేవిధంగా చింతపండు pulihora కోసం అయితే ప్రిపరేషన్ అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసేసి ఒక 3 to 4 table spoons ఎండుమిర్చి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను హాఫ్ కిలో రైస్లో సగానికి సగం చింతపండు pulihora అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అందుకొరకైతే ఒక కడాయి హీట్ అయిన తర్వాత 3 to 4 table spoon దాకా ఆయిల్ వేసేసుకొని అదేవిధంగా ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకున్నాం అనుకోండి, చింతపండు pulihora కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అదేవిధంగా 1 కప్ దాకా వేరుశనగలు అయితే వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వేరుశనగలు అనేది your choice, కొందరు ఎక్కువగా తింటారు, కొందరు తక్కువగా తింటారు. బేస్డ్ అపాన్ మనమైతే యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాష్యూ నట్స్ కూడా ఒక పిడికడ యాడ్ చేసేసుకొని అదేవిధంగా 3 to 4 red chillies కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా కానీ చింతపండు pulihora ప్రిపేర్ చేస్తున్నాం అనుకోండి, ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత సగానికి పైన అయితే మనం పక్కకైతే తీసి పెట్టుకోవాలి. మనం చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఈ పల్లీలు అనేటివి క్రిస్పీనెస్ అనేది పోయి మెత్తపడతాయి. అందుకోసం అని చెప్పేసి సగం అలా పక్కకు తీసి పెట్టామనుకోండి, pulihora కలుపుకున్న తర్వాత యాడ్ చేసుకున్నామంటే మంచి తింటా ఉన్నప్పుడు క్రిస్పీనెస్ వస్తుంది. ఇక్కడైతే సగం తీసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీస్, అదేవిధంగా చింతపండు రసం అయితే యాడ్ చేసేసుకొని అదేవిధంగా పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. తగినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసం అనేది దగ్గర పడేంత వరకు అయితే బాగా బాయిల్ చేసేసుకొని ఇందాక మనం చల్లార్చి పెట్టుకున్నటువంటి అన్నంలోకి యాడ్ చేసేసుకొని అదేవిధంగా మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆవ పౌడర్ అయితే 2 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసేసుకొని సపరేట్ చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు కూడా యాడ్ చేసేసి అదేవిధంగా తగ్గంత సాల్ట్ వేసేసి కలిపేసుకోవడమే. అంతే అండి, సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది. ఫైనల్గా కొద్దిగా నువ్వులు అదేవిధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది ప్రాసెస్. మనం ఇలా ఫాలో అయిపోయినాం అనుకోండి, ఒక్కసారి అన్నం ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి, 3 prasadalu అయితే అయిపోతాయి. సపరేట్ సపరేట్ ఒకదానికి ఒకసారి చేయాల్సిన అవసరం లేదు. మనం ఎక్కువ prasadalu చేయాలనుకున్నప్పుడు ఎలా చేస్తే త్వరగా అయిపోతాయి అని అయితే థింక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి paramannam ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే చూపించేస్తాను. paramannam అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పరమాన్నము మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూడా గట్టి పడకుండా ఉంటుంది. చాలామంది ఇండ్లలో అలా ప్రిపేర్ చేయంగానే ఇలా 1 or 2 అవర్స్కి చాలా గట్టిగా అయిపోతుంటుంది. అలా రాకోకుండా ఉండాలంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నేను ఎప్పుడు ఇంట్లో ప్రిపేర్ చేసినా ఈ విధంగానే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ paramannam కోసం అయితే నేను 2 కప్స్ దాకా రైస్ అయితే తీసుకున్నాను. 2 కప్స్ రైస్కి వచ్చేసి 1 కప్ అయితే బెల్లం యూస్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా హాఫ్ కప్ దాకా వాటరు, ఈ రెండింటిని వేసేసుకొని ఈ బెల్లం వాటర్ అనేది కాసేపు మరగనివ్వాలి. బాగా బాగా మరిగిన తర్వాత మనం ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ను కూడా యాడ్ చేసేసుకోవాలి. paramannam ఎప్పుడైనా టేస్టీగా ఉండాలంటే అన్నం బాగా మెత్తగా ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా రైస్ వేసేసుకొని ఉండలు లేకోకుండా మంచిగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఈ విధంగా స్ట్రక్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత మీ ఇంట్లో వాడే బెల్లాన్ని బట్టి పాలు అనేది విరగడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ బెల్లం యూస్ చేశాను. నాకైతే ఎప్పుడు పాలైతే విరగవు, అందుకోసం అని చెప్పేసి నేను గ్యాస్ ఆన్లోనే ఉంచేసి పాలైతే వేసేసాను. మీ ఇంట్లో పాలు విరుగుతాయి అనిపించినప్పుడు ఇంకా ఇందాక మనం బెల్లం అన్నం ప్రిపేర్ చేసుకున్నప్పుడు పాలు వేయకముందే కొద్దిగా ఇంకా గట్టిపడేంత వరకు ప్రిపేర్ చేసేసుకొని కంప్లీట్గా గ్యాస్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆవిరిపోయిన తర్వాత పాలు వేసేసుకోండి. మళ్ళీ గ్యాస్ ఆన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. అదేవిధంగా ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలాచి పౌడర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకొని దాని కొరకైతే ఇక్కడ నట్స్ అయితే ఫ్రై చేస్తూ ఉన్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని కట్ చేసుకున్నటువంటి బాదం, జీడిపప్పు యాడ్ చేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఎండు ద్రాక్ష అయితే వేసుకోవాలి. ఎండు ద్రాక్ష ముందుగానే వేసేస్తే మాడిపోతాయి. అంతలోపు అయితే ఇవి క్యాష్యూ నట్స్, బాదం అనేటివి ఫ్రై అవ్వవు. అందుకోసం అని చెప్పేసి అవి ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఎండు ద్రాక్ష అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అవసరమైతే ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాస్త నానబెట్టిన పెసరపప్పు కూడా కొద్దిగా మిక్సీలో వేసేసి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి daddojanam ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే చూసేద్దాము. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా టెంపుల్ స్టైల్లో చేసే ప్రసాదంలో ఫ్రూట్స్ యాడ్ చేసుకోరు, ఎవరిష్టం అది. కొద్దిగా ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్, మంచి కలర్ఫుల్గా అయితే ఉంటుంది. అందుకొరకైతే నేను ఇక్కడ యాపిల్, దానిమ్మ తీసుకున్నాను. గ్రీన్ గ్రేప్స్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, your choice fruits అనేది. మోస్ట్లీ దానిమ్మ, యాపిల్, గ్రేప్స్ అయితే యాడ్ చేసేసుకుంటారు. ఇక్కడ నేను నాకు అవైలబిలిటీలో ఉండేదైతే నేను తీసుకున్నాను, యాపిల్ అండ్ దానిమ్మ. వీటన్నిటిని అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలి. అదేవిధంగా దానిమ్మ గింజలు కూడా సపరేట్ చేసి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఫ్రూట్స్ ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని దద్దోజనానికి అయితే ఇక్కడ పోపు ప్రిపేర్ చేసేసుకోవాలి. పోపు కొరకైతే ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాష్యూ నట్స్ యాడ్ చేసేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీస్, అదేవిధంగా రెడ్ చిల్లీ, అదేవిధంగా కరివేపాకు యాడ్ చేసేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక పిడకడు ఎండు ద్రాక్ష అయితే వేసుకోవాలి. ఫైనల్గా వీటన్నిటిని ఫ్రై చేసేసుకొని ఈ పోపునైతే పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. daddojanam అనేది మనం పెరుగు, పాలు వేసేసి ప్రిపేర్ చేసుకుంటాం కదా, వేడి వేడి వస్తువులు డైరెక్ట్గా వేయకూడదు, దాని టేస్ట్ అనేది మిస్ అయిపోతుంది. అందుకోసం అనేసి పోపు ముందుగానే ప్రిపేర్ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ దద్దోజనానికి అయితే ఒక బౌల్ తీసుకొని బౌల్లో 1 కప్ దాకా రైస్ అయితే వేసేసుకోవాలి. మనం ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకున్నాను. అదేవిధంగా 1 కప్ రైస్కి 1 కప్ మీగడ పెరుగు ఫ్రెష్గా తోడుపెట్టుకున్న వంటిదైతే వేసేసాను. అదేవిధంగా ఒక హాఫ్ కప్ దాకా మిల్క్ కూడా యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి పోపు కూడా వేసేసి కట్ చేసుకున్నటువంటి ఫ్రూట్స్తో అయితే గార్నిష్ చేసేసుకోవడం అంతే అండి. సింపుల్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఎక్స్ట్రా టేస్ట్ కూడా వస్తుంది, బాడీకి కూడా మంచి కూలింగ్ ఏజెంట్ లాగా వర్క్ అవుతుంది. ఇది చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ఇంట్లోన రైస్ మిగిలిపోయినా కానీ మార్నింగ్ నైట్ది మార్నింగ్ ఇలా ప్రిపేర్ చేసేసుకుని కూడా తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Stay tuned. Bye bye for more videos.